హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తూనే అయితే నా టెర్రస్ గార్డెన్లోని వంగ మొక్కలు ఇవన్నీ కూడా ఒక పెద్ద థర్మకోల్ బాక్స్లో ఉన్నాయి. వైట్ వంకాయ ప్లాంట్ ఒకటి, అలాగే పర్పుల్ కలర్ లాంగ్ ఇంకొకటేమో అదే పడి వచ్చింది ఇంకొకటి. ఇప్పుడు మీకు చూపించేది ఇదైతే వైట్ కలర్ది. ఇంకా దీన్ని చూస్తే కనుక చూడడానికైతే మనకు ప్లాంట్ అయితే హెల్తీగానే కనిపిస్తుంది. కానీ చాలా రోజుల నుంచి దీనికి పూత వస్తుంది, కానీ పూతంతా నిలబడట్లేదు, రాలిపోతుంది. ఇంకా ఒక రోజైతే నేను దీనికి కాస్త బలం తగ్గిందేమో అని మట్టి కదిలించి కాస్త ఎరువు ఇద్దామని చూసేవరకు ఇట్లా ఇక్కడైతే మొత్తం ఇక్కడ మట్టి అంతా గట్టి పడిపోయి ఇంకా ఇట్లా మనకు బొడిపెలు బొడిపెల్లాగా ఇక్కడ నాకు కనిపించింది. అప్పుడైతే నాకు అర్థమైంది, అంటే nematodes వీడియోస్ అయితే నేను చాలా చూశాను. అంటే మన గార్డెన్లో వస్తే ఏం చేయాలి అన్న వీడియోస్ ఉంటాయి కదా, నాకైతే ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. కానీ ముందుగానే అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో అయితే నేను ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే చూశాను. ఇక ఇట్లా ఉంటేనే అన్ని nematodes అని నాకు అర్థమయ్యి వెంటనే ఈ ప్లాంట్ని అయితే ఎంతవరకు ఉన్నాయి ఇవి చూద్దామని అయితే మొత్తం తవ్వడానికి ఒక స్టిక్ తీసుకున్నాను. దాంతో ఇట్లా మొత్తం మట్టి కదిలించి చూస్తే చాలా ఉంది, కింది వరకు కూడా ఉన్నట్టు అనిపించింది నాకు. ఎందుకైతే దీన్ని నేను ఇలా స్టిక్ తోటి అంటున్న మట్టిని కదిలిస్తున్నా కూడా ఇదైతే రావడం లేదు. అందుకే అండి మనమైతే మొక్కల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా డౌట్ వచ్చింది నాకు, కాకపోతే దీనికైతే నేను నీమ్ ఆయిల్ ఇక్కడ మీరు కాండంకి చూస్తే కూడా మొత్తం వైట్గా ఉంది, ఇట్లా ఉంది, ఏం ప్రాబ్లం వచ్చింది అనేసి కూడా నేను నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేశాను, అయినా తగ్గడం లేదు. ఇంకా ఏంటి ప్రాబ్లం అని చూస్తే మాత్రం ఇవంతా కూడా చూస్తుంటే ఇట్లా మొత్తం కూడా బుడిపెల్లాగా ఉంది. ఇప్పుడైతే మట్టిని అంతా కదిలించి ఇలా చెట్టునైతే తీసాను బయటకి. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ అయితేనేమో దాన్ని బ్రతికించుకోవడానికి దాన్ని ఇంకా వేరే మార్గాలు వెతుక్కుంటాము, కానీ ఇది వంగ మొక్కే కదా, ఇదైతే ఇంకా నాకు 1 ఇయర్ పైనే అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే దీన్ని ఇలా తీసేసాను. దీని నుంచి అయితే నాకు క్రాప్ చాలా బాగా వచ్చింది. ఇంకా నా వీడియోస్లో కూడా ఉంది నేను ఎంత హార్వెస్ట్ చేశానన్నది. ఇంకా ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా వేర్లకంతా చిన్న చిన్న కాయల్లాగా బుడిపెల్లాగా ఉన్నాయి కదా, ఇది nematodes అంటారు. ఇంకా ఇదైతే చెట్టుని మొత్తం పీల్చి పిప్పి చేసేస్తుంది, దాన్ని రసం అంతా లాగేసుకొని. ఇంకా ఇది ఎంత డేంజర్ అంటే అసలు మన గార్డెన్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఒక్క ప్లాంట్ ద్వారా మొత్తం టోటల్ మనం చూసుకోలేదంటే కనుక మొత్తం స్ప్రెడ్ అయిపోయి అన్ని మొక్కలు కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందుగానే దీన్ని గుర్తించి దీనికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మనం చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు. ఇంకా ఈ nematodes అన్నది అయితే ప్రతి ప్లాంట్కు కూడా వస్తుంది. టమాటో, వంగ, మిర్చి లేదా తీగజాతి వీటన్నింటిలో కూడా వచ్చేస్తుంది.
నాకైతే అసలు ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే నేను చాలా వేపాకు వాడతాను, ఇంకా వేప పొడి, పొగాకు పౌడరు ఇట్లాంటివి అయితే లిక్విడ్ రూపంలో లేదా అప్పుడప్పుడు మట్టిలో వేస్తూనే ఉంటాను. కాకపోతే ఇది ఎలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకొకటి ఏంటంటే మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్స్తో రావచ్చు, లేదంటే ఎక్కువగా తడి ప్లాంట్స్లో ఎక్కువ తడి ఉండడం వల్ల అట్లా ఏదైనా ఒక కారణంగా అయితే రావచ్చు. కారణం ఏదైనా కానివ్వండి, ఇప్పుడైతే మొత్తం ఇంకా garden అంతా స్ప్రెడ్ అవ్వకుండా అలాగే దీనికి కూడా మనం ఏదైనా ఒక ట్రీట్మెంట్ చేయాలి కదా. ఇక్కడ చూడండి, నేను మట్టి మొత్తం తీస్తుంటే దాని లోపలంతా కూడా ఇట్లా ఉన్నాయి. ఇంకా వేరే పెస్ట్ అంటేనేమో మనకు ఆకులకి కాడలకి అలా కనిపిస్తుంది. ఈ nematodes మాత్రం మట్టి లోపల ఉంటుంది, అలాగే వేరు భాగంలో ఉంటుంది కదా. ఇదైతే మనం అసలు గుర్తించలేము. ఎప్పుడైనా మనం ఏదైనా ఒక మొక్క డల్ అయింది అన్నప్పుడు మాత్రం ఇట్లా చెక్ చేసుకుంటాం కదా మనం, అప్పుడైతేనే మనకు తెలుస్తుంది. ఇక్కడ నేను మట్టి అంతా కదిలిస్తుంటే వానపాములు చూడండి ఎంతగా ఉన్నాయో. ఎందుకంటే నేను కిచెన్ వేస్ట్ అట్లా ఎక్కువగా వాడుతూ ఉంటాను కదా, దానివల్ల వానపాములు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక ఇప్పుడైతే ఈ మొక్కను తీసి పక్కన పెట్టేసుకొని ఆ మట్టి అంతా సపరేట్ చేశాను ఇంకా దీనికోసమని. ఇక ఇదైతే EPN nematodes కోసం, గ్రబ్స్ కోసం ఇట్లా ఉంటాయి కదా. ఈ ప్యాకెట్ అయితే ఆల్రెడీ నా దగ్గర అయిపోయింది. ఇంకా మనకి ఇప్పుడైతే ఈ ప్లాంట్కి సరిపడేంత పౌడర్ అయితే వచ్చింది. కాకపోతే ఇవన్నీ కూడా న్యాచురల్ ఆర్గానిక్ వే, ఇవన్నీ కూడా జీవన ఎరువులు. మనకు పొగాకు వేస్ట్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అందుగురించని ఎప్పుడైనా సరే మనం పొగాకు డస్ట్ అయితే ఇంట్లో కంపల్సరీ గార్డెన్ చేసే వాళ్ళైతే ఉంచుకోవాలి. ఇంకా మీ దగ్గర ఒకవేళ నేను వేసేటివన్నీ చూపిస్తున్నాను. ఇదైతే ట్రైకోడర్మా అండి. ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ జీవన ఎరువులు చాలామందికి తెలిసే ఉంటుంది కదా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ. ఇంకా ఇదైతే మెటరైజం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవన్నీ అక్కర్లేదు, కాకపోతే ఏవి రెండు కావాలో అవి కూడా చెప్తాను. కాకపోతే ఇప్పుడు ఇవి నా దగ్గర ఇవన్నీ కూడా ఉన్నాయి అందుబాటులో కాబట్టి ఇంకా మొక్కకైతే అన్నీ కలిపి ఇచ్చేద్దాము అన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. ఇంకా ఇదైతే బవేరియా బాసియానా, ఇది కూడా కాస్త వేస్తున్నాను. ఇంకా వీటన్నిటితో పాటు కాస్త వేప పొడి, మీ దగ్గర వేప పొడి లేదనుకుంటే కనుక వేప ఆకులు కూడా వేయొచ్చు. ఇదైతే ప్రస్తుతం పౌడర్ రూపంలో ఇస్తాను. ఇట్లా పౌడర్ కాకుండా మనం లిక్విడ్ రూపంలో కూడా ఒక 2-3 డేస్ అయ్యాక మళ్ళీ దీంట్లో కొద్దిగా నేను ఒక 1 స్పూన్ అంత వేప పొడి తీసుకుంటున్నాను. ఇదైతే 1 లీటర్ వాటర్ ఉంది ఇక్కడ. దీంట్లోకి 1 స్పూన్ అంత పొగాకు పౌడర్ కూడా తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా కలిపేసుకొని ఒక సైడ్ నీడలో పెట్టేసుకోండి. ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ కానివ్వాలి దీన్ని. ఇదైతే మనకు లిక్విడ్ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది ఒక లీటర్కి మళ్ళీ 3 లీటర్స్ వాటర్ కలిపి మనం మొక్క మొదట్లో వేస్తూ ఉండాలి. అప్పుడైతే ఇప్పుడు నేను ఒక్క మొక్క మాత్రమే, అంటే ఇది ఎన్ని మొక్కలకు వస్తుందో చూస్తాను, కానీ ప్రతి ప్లాంట్ కూడా మనం ఒక 1 మంత్కి ఒకసారి అయినా సరే ఇలా చేసి ఇవ్వాలి.
ఇట్లా మీ దగ్గర ఇవేవి లేవనుకోండి, కనీసం వేప ఆకులు మనకు బయట దొరుకుతాయి కదా, అదైనా సరే వేప పొడి, వేప ఆకులు ఏదైనా మనం నీటిలో నానబెట్టి వేస్తే కనుక చాలా వరకు nematodes అయితే కంట్రోల్ అవుతూ ఉంటాయి. ఇంకొకటి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఫ్రీ కాస్ట్లో బూడిదండి, బూడిద కూడా మనం అప్పుడప్పుడు వాటర్లో నానబెట్టి అయితే ఇవ్వాలి. ఇంకా ఇక్కడ నేను ఏ చెక్కతోటైతే మట్టిని కదిలించానో ఇప్పుడు ఆ చెక్కను కూడా తీసివేస్తున్నాను. ఒక చిన్న టిప్ చెప్తానండి, అదేంటంటే మనం ఎప్పుడైనా టూల్ నుంచే ప్రతి పెస్ట్ కూడా అటాక్ అవుతుంది, ప్రతి మొక్కకి ఒక మొక్క నుంచి ఒక మొక్కకి. కాబట్టి ఇట్లా నేను ప్రతి దానికి కూడా చెక్కలతోటే ఇట్లా సపరేట్ పెట్టేసుకుంటాను, ఇవన్నీ కూడా కదిలించడానికి మట్టి. ఎందుకంటే ఎప్పుడు మట్టి కదిలిస్తూనే ఉండాలి ఏ ప్లాంట్కైనా కూడా, అప్పుడైతేనే వాటికి గాలి ఆడుతుంది, ఇంకా మొక్క కూడా చక్కగా గ్రో అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ పౌడర్స్ అన్నీ కలిపాను కదా నేను, ఇది ఇప్పుడు మట్టి అంతా కదిలించి ఒక సైడ్ అయితే పూర్తిగా టోటల్గా మట్టి అయితే తీసేసాను. ఆ మట్టిని అయితే మనం ఇప్పుడు అస్సలు వాడొద్దు, ఒక వన్ మంత్ వరకు అయితే మంచిగా ఎండలోనే ఎండబెట్టి ఉంచేసేయండి. మనం పడేయాల్సిన అవసరం అయితే లేదు, కాకపోతే మంచిగా ఎండితే సరిపోతుంది, దాంట్లో ఇంకెట్లాంటి పెస్ట్ అయితే ఉండదు. ఇంకా వీలైతే కనుక ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడర్ ఆ మట్టిలో కూడా కొద్దిగా కలుపుకోవచ్చు, లేదంటే ఇప్పుడు వాటర్ వేసాం కదా ఆ వాటర్ కూడా కొద్దిగా ఆ మట్టి పైన జల్లేసుకోవచ్చు. ఇట్లా ముక్క మొత్తం కూడా ఈ పౌడర్ అంతా జల్లేసేయాలి. ఇప్పుడైతే ఈ ప్లాంట్కి అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కదండి, మనం మల్చింగ్ వేసే ముందట కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు మట్టి అంతా తీసిన ప్లేస్లో కూడా మీరు చూడండి అంతా పౌడర్ అయితే వేసి ఉంచాను. ప్రస్తుతం అయితే ఇప్పుడు అక్కడ ఏ ప్లాంట్ కూడా నాటను, ఎందుకంటే ఈ మొక్కలు కూడా ఎలా ఉంటాయో కొద్ది రోజులు చూస్తాను. ఒకవేళ మొత్తం కూడా అంతా స్ప్రెడ్ అయిందేమో కూడా చూస్తాను. ఇంకా మనం ఈ పౌడర్ ఇచ్చినాకైతే మంచిగా అదంతా తడిసేటట్టుగా, అంటే కిందికి వేర్ల వరకు వెళ్ళాలి కదా, వాటర్ వేస్తే చక్కగా వెళ్తుంది. అప్పుడు ఇంకా ఏమైనా nematodes అట్లా ఉన్నా కూడా కంట్రోల్ అయితే చేయవచ్చు ఈ మెథడ్ ద్వారా. ఇక మనం తీసిన ప్లాంట్ని అయితే ఎక్కడైనా దూరంగా పడేసేయండి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.